అసలే చలికాలం, పొద్దు పొద్దునే మంచు దుప్పటి కప్పేసింది. కనీ కనిపించకుండా ఉన్న రోడ్డుపై వెళ్తున్న వ్యక్తిని ఓ ట్రాక్టర్ వేగంగా వచ్చి ఢీకొట్టింది. అంతే, ఎగిరి రోడ్డు పక్కన పడి రక్తం కక్కుతూ ఊపిరి వదిలాడు. ట్రాక్టర్ డ్రైవర్ వాహనంతో సహా పరారయ్యాడు. పోలీసులు సహా అందరూ ఇది రోడ్డు ప్రమాదమే అనుకున్నారు. కానీ అక్కడే ఉంది అసలు ట్విస్ట్. పక్కా ప్రణాళికతో చేసిన హత్యగా పోలీసుల దర్యాప్తులో తేలింది. అయితే ఈ దారుణానికి పథకం వేసింది ఎవరు? పగడ్బందీగా ఎలా అమలు చేశారో ఇప్పుడు చూద్దాం.
వివాహేతర సంబంధాలు విపరీత పరిణామాలకు దారితీస్తున్నాయి. తమ దారికి అడ్డు వస్తున్నారని భావిస్తే అడ్డు తొలగించుకునేందుకు వెనకాడటం లేదు. కట్టుకున్న భర్తను సైతం కడతేర్చడానికి ఏమాత్రం సంకోచించడం లేదు. కడవరకు తోడుంటానని ప్రమాణం చేసిన భర్తనే కాటికి పంపుతున్నారు. సరిగ్గా ఇలాంటి ఘటనే వికారాబాద్ జిల్లా చౌడాపూర్లో జరిగింది. వివాహేతర సంబంధానికి అడ్డు వస్తున్నాడని భర్తని అత్యంత కిరాతకంగా హత్య చేయించింది ఓ ఇల్లాలు. ప్రియుడితో కలిసి ఈ ఘాతుకానికి పాల్పడింది. వికారాబాద్ జిల్లా చౌడాపూర్కు చెందిన కర్రె రత్నయ్య, కవిత భార్యాభర్తలు. అదే గ్రామానికి చెందిన దాసరి రామకృష్ణతో కవితకు వివాహేతర సంబంధం ఉంది. ఈ విషయంపై భర్త రత్నయ్య పలుమార్లు కవితను మందలించాడు. పద్ధతి మార్చుకోవాలని సూచించినప్పటికీ ఆమె మాట వినలేదు. సరికదా తమ బంధానికి భర్త అడ్డు వస్తున్నాడని ప్రియుడితో చెప్పింది. ఎలాగైనా రత్నయ్య అడ్డు తొలగించుకోవాలని అతనికి సూచించింది. దీనికి రామకృష్ణ కూడా సరేనన్నాడు. భర్త కదలికలను ఎప్పటికప్పుడు కవిత రామకృష్ణకు చేరవేసేది. దీంతో ఇద్దరూ కలిసి రత్నయ్య హత్యకు పగడ్బందీగా పథకం రచించారు. ఉదయం పొలం పనులు ముగించుకొని ఇంటికొస్తున్న రత్నయ్యను కాపు కాసి రామకృష్ణ ట్రాక్టర్తో అత్యంత వేగంగా ఢీకొట్టాడు. తీవ్రంగా గాయపడిన రత్నయ్య రోడ్డు పక్కన పడిపోయాడు. తీవ్ర రక్తస్రావంతో అక్కడికక్కడే మృతి చెందాడు. రామకృష్ణ ట్రాక్టర్తో సహా అక్కడ్నుంచి పరారయ్యాడు. పోలీసులు సహా అందరూ దీన్ని రోడ్డు ప్రమాదంగానే భావించారు. రత్నయ్య సోదరుడు మాత్రం అనుమానం వ్యక్తం చేస్తూ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో లోతుగా దర్యాప్తు చేయగా విస్తుపోయే విషయాలు వెలుగులోకొచ్చాయి.
కవిత అనే ఆమె కంప్లైంట్ ఇచ్చిన దాని సారాంశం ఏమంటే, ఆ భర్త రత్నయ్య ఉదయాన్నే ఐదున్నర గంటలకు పొలం వద్దకు పాల కోసం వెళ్తున్న క్రమంలో ఏదో గుర్తులేని వాహనం గుద్దడం వల్ల అతను చనిపోయినట్టుగా మాకు కంప్లైంట్ వచ్చింది. దాని మీద మేము కేసు నమోదు చేసుకుని విచారణ చేయడం జరిగింది. ఇందులో విచారిస్తే గతంలో ఈ రత్నయ్య భార్య అయిన కవితకు రామకృష్ణ అనే అతనికి ఇద్దరికి అక్రమ సంబంధం ఉంది. ఈ అక్రమ సంబంధం విషయం తెలిసి భార్యను అతను మందలించినట్టు ఈ విషయాల విచారణ వెల్లో భాగంగా ఈ రామకృష్ణ ట్రాక్టర్తో గుద్ది చంపినట్టుగా మాకు విచారణలో తెలిసింది. దాంట్లో రత్నయ్య భార్య కూడా అతనికి సహకరించి వాళ్ళ అక్రమ సంబంధానికి ఈయన అడ్డమొస్తున్నాడని చెప్పేసి కారణంతో అతన్ని అడ్డు తొలగించుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో అతను పథకం ప్రకారంగా వాళ్ళ బావమరిది ఇప్పాయిపల్లి వాళ్ళ బావమరిది దగ్గర నుంచి ట్రాక్టర్ తెచ్చుకొని ఆ ట్రాక్టర్తోని ఉదయాన్నే ఈ రత్నయ్య పాలకు వెళ్తున్న క్రమంలో ఈయన ట్రాక్టర్తో వెళ్ళి అతన్ని గుద్ది చంపినట్టుగా మాకు విచారణలో తెలిసింది.
రామకృష్ణ, కవితను పోలీసులు అరెస్టు చేసి విచారించగా తమ బంధానికి అడ్డు వస్తున్నాడని రత్నయ్యను తామే చంపామని అంగీకరించారు. వివాహేతర బంధం ఒక నిండు ప్రాణాన్ని బలిగొంది. ఫలితంగా రెండు కుటుంబాలు చిన్నాభిన్నమయ్యాయి.